B9 news కి స్వాగతం. ఇటీవల వరదలతో అతలాకుతలమైన విజయవాడ వరద భాదితులకు మేము సైతం అంటూ కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఒమ్మంగికి చెందిన ముస్లిం సోదరులు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మసీద్ ఇమాం ఇబ్రహీం మాట్లాడుతూ ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ బాధితులుగా అండగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఆయన హెల్పింగ్ హ్యాండ్స్ అనే సేవా సంస్థ ద్వారా విరాళాలు సేకరించి బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని ఒమ్మంగికి చెందినటువంటి ముస్లిం సోదరుడు షేక్ పీర్ సాహెబ్, షేక్ సమీర్, షేక్ దర్గా మరియు మసీద్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏదైతే మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఉన్నామో, మానవత హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా ఎంతోమంది విజయవాడ యొక్క వరద బాధితుల కోసం ఎన్నో కిట్స్, దగ్గర దగ్గర సుమారుగా 1000 కిట్స్, అలాగే దుప్పట్లు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్, దీంట్లో బిస్కెట్ ప్యాకెట్స్, అదేవిధంగా రస్క్ ప్యాకెట్స్, అలాగే ఎన్నో రకాల పిల్లలకు సంబంధించినవి, అదేవిధంగా మా యొక్క హెల్పింగ్ హ్యాండ్స్కి ఎంతమంది అయితే సహాయంగా అందించి ఉన్నారో డబ్బుల ద్వారా కానీ అలాగే మెటీరియల్ ద్వారా కానీ వాళ్ళందరూ కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనాలని, అదేవిధంగా మీరందరూ కూడా మమ్మల్ని మంచి యొక్క విషయాల్లో అలాగే మంచి కార్యక్రమాల్లో ప్రోత్సహించాలని మీ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ఏదైతే మెటీరియల్స్ ఉన్నాయో ఈ మెటీరియల్స్ ఇక్కడి నుంచి విజయవాడకు కూడా బయలుదేరడం జరిగింది. అక్కడ కూడా మేము మీ ఏదైతే జరిగిందో మా యొక్క వాలంటీర్స్ ద్వారా అలాగే మేము ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ముందు ముందుకి తీసుకెళ్లాలని మేమందరం కూడా కోషిష్ చేస్తూ ఉన్నాం. దీనికోసం మీ అందరి యొక్క దువాలు అలాగే ఆశీర్వాదాలు కావాలి. కాబట్టి సోదరులు మీ అందరూ కూడా మా కోసం అలాగే ఈ యొక్క హెల్పింగ్ హ్యాండ్స్ ఈ యొక్క సంస్థ ఈ ట్రస్ట్ చారిటీకి కూడా మీరందరూ కూడా ఇంకా మంచి మంచి హెల్ప్ చేయాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.